చూడండి, పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలము ఆయన ఏం చేస్తున్నాడు? ప్రత్యక్షమవుతున్నాడు అని రాయబడింది. కనుక ఈ రోజున మరి దేవుడు దైవ మార్గము అంటే అప్పుడెప్పుడో ఉందండి, ఇప్పుడు లేదంటానికి లేదండి. అప్పుడు ప్రత్యక్షత అయిందండి, ఇప్పుడు ప్రత్యక్షత కాదు అనటానికి లేనే లేదు. కనుక ఈ రోజున మనమందరం కూడా ఈ యొక్క శాశ్వతమైనటువంటి మార్గంలో మనం వెళ్ళాలి. మరి అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భం ద్వారా ఈ లోకంలో జన్మించినటువంటి వారు ఉన్నారు. ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉండే దేవాది దేవుడు, మనుషులను చూస్తున్నటువంటి దేవుడు, పాపం చేత అపరాధం చేత పడి చెడిపోయినటువంటి మనుషులను రక్షించడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన సర్వమానవ పాప పరిహారార్థం కొరకు మరి తన యొక్క ప్రశస్తమైన పావనమైనటువంటి రక్తాన్ని ఆయన చిందించినాడు. కల్వరి శిలువలో చనిపోయినాడు, పాతిపెట్టబడినాడు, తిరిగి మూడవ రోజున లేచినటువంటి.